అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బర్రెలక్క ఏదైతే తను ఏడుస్తూ ప్రజలను మరియు సామాజిక మాధ్యమాల్లో యువతి యువకులను వేడుకుంటుందో తన్ని ట్రాలింగ్ చేయరాదని, బ్యాడ్స్ కామెంట్, అశ్లీల కామెంట్స్ చేయకూడదని ఆ అంశంపై మనం ఈరోజు మాట్లాడనున్నాం. ఎప్పుడైతే తను పోటీ చేసిందో ఆ రోజుల్లోనే మేము చెప్పడం జరిగింది, రాజకీయాలు, ఎన్నికలు, ప్రజాక్షేత్రం అనేది అంత ఈజీ ఏం కాదు. తను ఏదో ఒక వీడియో బర్రెల గురించి, నిరుద్యోగం గురించి చేసి తను సాధించేద్దాము, గెలిచేద్దాము అసెంబ్లీ ఎన్నికల దాకా అంటే అది కాదు. మేము అది జెడ్పీటీసీ, ఎంపీటీసీ లేదా సర్పంచ్ ఎన్నికలు కావు, ఇది అసెంబ్లీ ఎన్నికలు. చాలా సీరియస్గా పరిణామాలు ఉంటాయి. తనకు ఏదైతే సపోర్ట్ అందుతుందో అది హర్షించదగ్గ విషయమైన ప్రజాస్వామ్యంలో నోటుకు ఓటు లేకుండా, ప్రలోభాలకు గురి కాకుండా అటువంటి ఒక యువతిని నిరుద్యోగ సమస్యపై ఎన్నుకోవడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పాము. కానీ విశ్లేషణలో భాగంగా తను గెలవదు, తనకి డిపాజిట్ కూడా రాదు అని చెప్పడం జరిగింది. ఒకసారి మీరు తను ఏదైతే బర్రెలక్క పాపము ప్రజలందరినీ వేడుకుంటుంది, ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో ఏదైతే ట్విట్టర్, యూట్యూబ్, ఫేస్బుక్ తదితర సామాజిక మాధ్యమాల్లో తను ట్రాలింగ్ చేయరాదని, అశ్లీలంగా మరియు నీచంగా కామెంట్స్ పెట్టకూడదని, తను పెళ్ళయి అత్తారు ఇంట్లో ఉంది, తన కామెంట్స్ అనేవి ఇంట్లో వాళ్ళు కూడా చదువుతారు, ఇది భావ్యం కాదు, తను ఎంతో మానసిక వ్యధకు గురవుతున్నట్టుగా తను ఆత్మహత్య చేసుకునే సూసైడల్ టెండెన్సీస్ కూడా వస్తున్నాయని పాపం తను చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, ఇవాళ రూపు ఎంతో మంది సూసైడ్స్ చేసుకుంటున్నారు. దయచేసి ఒకసారి తను ఏ విధంగా అయితే వేడుకుంటుందో పాపం తన ఆవేదన అది ఆ వీడియోలో ఒకసారి చూద్దాం మనం.
చెల్లెలు మా పప్పికి చిన్నపిల్లలు చూస్తే ఎంత గలీజ్గా ఉంటుంది చెప్పు.
అవును.
ఇష్టం వచ్చినట్టు తమ్ముళ్ళు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా కానీ నేను కాదన్న ఎవరైనా సరే ఆడపిల్లలు బ్లేమ్ చేసి ముందు ఒకసారి ఆలోచించాలి.
హ్మ్.
నువ్వు ఇట్లా మాట్లాడి తెలిసి కూడా మీరు ఎట్లా నెగిటివ్ చేస్తారు అన్న నాకు అర్థం కాదు. ట్రోల్స్ మీకు ఫాలోవర్స్ పెరగనికి ఇట్లా ట్రోల్స్ చేసి బతకాలా, మీకు యూట్యూబ్ లో పైసలు దానికి మా జీవితాలతో ఆడుకోవాలా, మనిషికి ఎట్లా అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
ఈ ట్రోలింగ్స్, ఈ బ్యాడ్ కామెంట్స్ అని నేను భరించలేకపోతున్నా. సో ఎంపీ ఎలక్షన్స్ వేసినందుకు కూడా నన్ను ఎంత ఘోరంగా హింసిస్తున్నారంటే అంత ఘోరంగా కామెంట్స్తో, ఈ ట్రోలింగ్స్తో హింసిస్తున్నారు. నాకు బాగా విసుగు చెందిపోయినా ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను చచ్చిపోతానేమో, ఏమన్నా చేసుకోవాలని భయమవుతుంది. ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన కొత్తగా నా హస్బెండ్తో అన్న నువ్వు హ్యాపీగా ఉన్నాను.
మీరందరూ చూశారు, బర్రెలక్క ఎలియాస్ శిరీష తను కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో తెలంగాణలో 2019లో పోటీ చేసి మొదట అక్కడ కాంగ్రెస్ వచ్చింది, తర్వాత బీఆర్ఎస్, తర్వాత బీజేపీ, దాని తర్వాత నాలుగో స్థానంలో శిరీష రావడం జరిగింది. దాని తర్వాత బీఎస్పీ పార్టీ వచ్చింది. 5,000 ఓట్లు పొందడం కూడా మామూలు విషయం కాదు. ఎన్నికల్లో ప్రలోభాలకు గురి కాకుండా, కులం మతం ఆధారితంగా కాకుండా స్వచ్ఛందంగా ఎవరైతే సమాజ సేవ చేయాలనేవారు, విద్యార్హతలు ఉన్నవారు, పట్టుదల ఉన్నవారు పోటీ చేసి గెలిచే ఏవైతే ఉదాహరణలు అవి ఖచ్చితంగా జరగాలి సమాజంలో. కాకపోతే మనం చూస్తున్నాం ఈ 2000 యుగం తర్వాత చాలా అసలు ఎన్నికల్లో గెలవాలంటే డబ్బు, కులం, మతం ఈ అంశాలన్నీ వచ్చేసాయి. వాటికి వ్యతిరేకంగా బర్రెలక్క పోరాట పటిమ స్ఫూర్తిని చూపించే ప్రయత్నం చాలామంది చేశారు. కాకపోయినా ట్రాలింగ్ అనేది కూడా ఏదైతే తను అసెంబ్లీ ఎన్నికల్లో ఏదో కోట్లు లక్షలు సంపాదించుకున్నట్టు, దాని తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు తను ఉపక్రమించడం, అది బాగా ట్రాలింగ్ అవ్వడం, తన్ని వేధించడం, సూటిపోటి మాటలతో కామెంట్స్ అనేది మనం చూసాము. అయితే ట్రాలింగ్ అనేది ఒక హద్దు వరకు ఏదైతే ఎదుటి వారిని కించపరచకుండా వ్యక్తిగతంగా అశ్లీలమైన బూతులు వాడకుండా ట్రాల్ చేస్తే ఎవరి మీదైతే ట్రాల్ చేస్తున్నారో వారు కూడా దాన్ని ఎంజాయ్ చేస్తారు, దాన్ని కూడా ఒక లైట్ స్పిరిట్గా తీసుకుంటారు. మరియు వేరే వాళ్ళు చాలామంది సూసైడ్స్ చేసుకోవడం, ఇటు ఏదైతే మెంటల్ ప్రెషర్స్ మరియు డిప్రెషన్స్ వల్ల మనం అందరం చూసాం. అందుకోసమే ఎవరైతే ట్రాలింగ్ చేస్తున్నారో వాళ్ళని కూడా నేను కోరుతున్నాను, దయచేసి మీరు ట్రాలింగ్ చేసేటప్పుడు హద్దుల్లో ఉండి ఒక యువతి అనే అంశాన్ని పాపం గ్రహించండి. తను ఎంత మానసిక వేదనతో తను వేడుకుంటుందో మీరు చూశారు. ఏదైతే కామెంట్స్ అశ్లీలంగా మరియు తన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ అబద్ధపు అసత్య ప్రచారాలు చేస్తూ, అది బర్రెలక్క అనే కాదు, సామాజిక మాధ్యమాల్లో ఎవరున్నా కానీ దయచేసి అట్లా ఆ విధంగా ట్రాల్ మరియు టార్గెట్ చేయకండి. ట్రాలింగ్ అనేది రెండు వైపుల నుంచి ఆస్వాదించే విధంగా ఉండాలి, ఒక పాజిటివ్ నోట్లో తీసుకునే విధంగా ఉండాలి. అంతేకాని వ్యక్తిగతంగా కుటుంబపరమైన అంశాలు, శారీరకంగా వారిని ఏదైతే ట్రాల్ చేయడం, కులం మతం ప్రాతిపదికన అనే ట్రాలింగ్లు అయితే ఎవరు అసలు ఎంజాయ్ చేయకండి, ఎంకరేజ్ చేయకండి. ఇక్కడ బర్రెలక్క శిరీష అంశంలో మూడు అంశాలు ఉన్నాయండి. మొట్టమొదట శిరీష ఏదైతే నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయో తను వాటిని పట్టించుకోవడం మానేయాలి, చదవడం మానేయాలి. ఎవరైనా దాని గురించి డిస్కస్ చేస్తున్నా తను నో కామెంట్స్ అని చెప్పి అక్కడి నుంచి విరమించుకోవాలి. రెండో అంశం, అయితే ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో తను ఒక యువతి అని, తను ఒక మహిళ అనేది గ్రహించి, మన ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉన్నారు, వారు ఎలా గౌరవిస్తాం మనం, ఆడవాళ్ళు అనే వాళ్ళే చాలా సెన్సిటివ్ అని తెలుసు, 100లో 90% అటువంటి ఆడపిల్ల కాబట్టి తన్ని మరీ నీచంగా ఘోరంగా ట్రాల్ చేయడం వ్యక్తిగతంగా అశ్లీలంగా మానుకుంటే బాగుంటుంది. మూడవది, ఎవరైతే సమాజంలో వీటిని చూస్తున్నారో అటు ఈ ట్రాలింగ్ చేస్తున్న వాళ్ళ కుటుంబాలు వాళ్ళని అరికట్టాల్సిన అవసరం ఉంది. ఇటు శిరీష బర్రెలక్క ఫ్యామిలీ వాళ్ళు కూడా తన్ని మెంటల్ డిప్రెషన్లో పోకుండా తనకి సరైన కౌన్సిలింగ్స్ తదితర ప్రయత్నాలు, మెడికల్ ట్రీట్మెంట్స్ అనేవి, ఏదైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ అనేవి వాడితే చాలా బాగుంటుంది. అయితే ఆశిస్తున్నాను బర్రెలక్క శిరీషాని మీరు ట్రాలింగ్ చేయడం ఆపుతారని. ప్రజాస్వామ్యంలో బర్రెలక్క చేసిన ప్రయత్నం తప్పు కాదు. బర్రెలక్కను ఏ విధంగా అయితే నెగిటివ్గా ట్రాల్ చేస్తున్నారో, ఏ విధంగా అయితే రేపటి రోజు మీరు నేను ఎవరైనా ధైర్యం చేసి ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఇలానే ట్రాలింగ్స్ గురైతే ఎలా అనేది ఆలోచించాలి. ఎందుకంటే ఎన్నికలు అనేవి చాలా ఎక్స్పెన్సివ్గా మారిపోయాయి, చాలా డబ్బు, కులం, మతం ప్రాతిపదికన అయిపోయాయి. రౌడీయిజం, గుండాయిజం తదితర అంశాలు కూడా ఈ రాజకీయాల్లో వచ్చేయడం వల్ల అసలు రాజకీయం అంటే సమాజ సేవ, ప్రజాసేవ, అభివృద్ధి, సంక్షేమం, బడ్జెట్, కేంద్రం, రాష్ట్రం తదితర అంశాలన్నీ మర్చిపోయారు. తను నిరుద్యోగ సమస్యపై ఏదైతే ప్రయత్నం చేసిందో బర్రెలను కాస్తూ ఆ బర్రెల వీడియో వైరల్ అయిపోయి, అయితే సామాజిక మాధ్యమాల్లో ఓవర్ నైట్ వైరల్ అయ్యే వాళ్ళకు కూడా నేను కొన్ని సూచనలు మరియు మనవి చేస్తున్నాను. మీరు కూడా సో ఓవర్ నైట్ సెన్సేషన్ అనేది ఎవరైనా వెళ్తారు, కానీ ఆ సెన్సేషన్ అయిన దాన్ని, ఆ పాపులారిటీని కాపాడుకోవడం, దాని తదనుగుణంగా భవిష్యత్తులో నలుగురికి ఆదర్శంగా ఉంటూ తమని తాము సంరక్షించుకుంటూ, అది ఆర్థికంగా ఇప్పుడు మీరు చూడండి, యూట్యూబ్ ఛానల్స్లో డబ్బుల కోసం అని చెప్పి పిచ్చి పిచ్చి థంబ్నైల్స్ పెట్టడం, ఆ ఫ్రెండ్స్ ఇది సబ్స్క్రైబర్స్ కోసం మరియు వాచ్ అవర్స్ కోసం, ఇవన్నీ చూస్తుంటే కమర్షియల్గా కూడా అంత రక్తపు కూడు తినడం అవసరమా అనేది కూడా ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు తదితర సామాజిక మాధ్యమాల వాళ్ళు గ్రహించాలి. ఎందుకంటే డబ్బే ఒకవేళ పరమావధి అనుకుంటే చాలా బిజినెస్లు చాలా పద్ధతులుగా సంపాదించుకోవచ్చు. ఒక వ్యక్తిని ఈ విధంగా దినదినం కామెంట్లు చేస్తూ, వారి మీద థంబ్నైల్స్ పెడుతూ, వారి మీద ఫేక్ స్టోరీస్ పెట్టిస్తూ అటువంటి రక్తపు సొమ్ము తింటే అది ఒక ఎవరు తింటున్నాడో వాడికి, ఎవరికైతే తెరిపిస్తున్నాడో కుటుంబం వారికి కూడా మంచి అనేది జరగదు. ఈ ప్రపంచంలో కూడా వారు నష్టపోతారు. మరియు ఇటువంటి చేస్తే ఏ మతంలో కూడా వారు స్వర్గానికి వెళ్తారని అయితే ఉండరు. కావున అటు పైన సృష్టికర్త నుండి ఇటు సమాజంలో పెద్దల నుండి అవసరం ఉంది. చెడ్డవారి నుండి మంచివారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి సమయం ఇది, మంచి చేస్తే వాడపడాల్సి వస్తుంది. కావున నా యూట్యూబ్ ఛానల్ సోదర సోదరిమణులు, ఎవరైతే నా వీడియోస్ని వీక్షిస్తున్నారో వారు ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.